హలో అందరికి నమస్తే అన్న. కస్టమర్ నాకు ఒకటి అడగడం జరిగిందన్న, నాకు ఈ పుష్ బటన్ వల్ల బాగా ఇబ్బంది అవుతుందన్న, పెట్రోల్ అంతా బయటకు వస్తుంది ఈ పుష్ బటన్ పోవడం వల్ల. అలాగే ఒక చిన్న స్క్రూ డ్రైవర్ సహాయంతో ఈ పుష్ బటన్ కూడా మీరు మార్చుకునే ప్రయత్నం కూడా చేసుకోవచ్చు, మీది మీద మార్చుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తా. పద్ధతి కోసం నేను మీకోసం చేస్తున్నానండి. 4 స్క్రూలు ఉన్నాయి కదండి, చూడండి డ్యామేజ్ అయిపోయింది, ఇది పుష్ బటన్ డ్యామేజ్ అయిపోయింది. సరే, నో ప్రాబ్లం. దీన్ని మాత్రమే బయటికి తీయండి, దీన్ని ఏం ఓపెన్ చేయకండి. దీన్ని కొంచెం నీట్గా క్లీన్ చేసుకోండి. మీరు పెట్టుకునేటప్పుడు లైట్గా కొంచెం క్లీన్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇలా పెట్టిన తర్వాత మీకు ఇది ఉంది కదండి, సేమ్ మీరు ఇలానే దీన్ని ఇలా సీటింగ్ చేసుకోండి. సేమ్ యథావిధిగా మీరు ఈ స్క్రూలు ఎక్కించుకోండి. 100% ఫుల్ టైట్ చేసుకోవాలండి ఇది. ఇప్పుడు మిగతా 2 స్క్రూలు కూడా మనము ఎక్కించుకోవాలండి. రైట్, ఇప్పుడు మీరు ఈ మిగతా స్క్రూలు కూడా ఎక్కించుకున్న తర్వాత సేమ్ మీరైతే ఎలాగైతే తీసారో అలానే పెట్టండి. ఫిట్ చేసుకొని సేమ్ ఇదాగా బ్లాక్ పైప్ అయితే ఏదైతే ఉందో, అంటే ఇన్ను అవుట్ రెండు ఉంటాయండి. ఈ ఇన్నుకు మాత్రం పెట్టుకోండి, మళ్ళీ అవుట్కి పెట్టుకొని మీరు పెట్రోల్ నొక్కుతా ఉంటే రాదండి. ఒక్కొక్కసారి ఇది పెట్టినా కూడా మీకు రాకపోతే ఏం చేస్తారంటే చిన్నగా లైట్గా ఈ బ్లాక్ పైపుని నోట్లో పెట్టుకొని కొంచెం పీరవండి, మీకు పెట్రోల్ వస్తుంది. ఈ చిన్న చిన్న ట్రిక్స్ కోసం మీరు నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.